కోడళ్ళ వల్ల అందరూ చెడిపోతా ఉంటారు. థూ, నీ ముఖమే చూడకూడదు.
ఏంటత్తయ్య, గొడవలు లేవని గొడవలు చేస్తున్నారు?
ఎవరే గొడవలు లేవని గొడవలు లేపేది? శుభ్రంగా తయారయ్యి టీవీ చూసుకుంటారు. ఈ మూడు చేత పట్టుకొని ఎంత బాగా టీవీ చూస్తున్నావే నువ్వు. నీలాంటి కోడళ్ళ వల్ల సంసారాలు, పిల్లలు అందరూ చెడిపోతున్నారు. ఇలాంటి కోడళ్ళ వల్ల అందరూ చెడిపోతా ఉంటారు. థూ, నీ ముఖమే చూడకూడదు.
ఏంటత్తయ్య, గొడవలు లేవని గొడవలు చేస్తున్నారు?
ఎవరే గొడవలు లేవని గొడవలు లేపేది? మీ అమ్మ నాన్న నేర్పిన సంస్కారం ఇదేనా? చిన్న పెద్ద గౌరవించి మాట్లాడు. నా కొడుకుని రాని, నీ కథ తేల్చుతా.
సరే రానివ్వండి, రేపు మా ఆయన వస్తాడు కదా, నేను కూడా చెప్తాలే. నేను చెప్తా, ఏం చెప్పలేనా?
సరే చూద్దాం పో.
అబ్బా, ఏంటి శబ్దాలు లోపల? మళ్ళీ గొడవ పడుతున్నట్టున్నారు. ఈ అత్తాకోడళ్లకు ఎన్నిసార్లు చెప్పిన బుద్ధే రాదు. ఈరోజు వీళ్ళకి అసలు మంచి గుణపాఠం నేర్పిస్తాను. కొన్ని నీళ్ళు తీసుకొని రాబోయ్.
వచ్చేసారా? ఇదో కొద్దిగా నీళ్లు తాగండి.
ఏరా నాయనా, వచ్చావా? నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలరా. నీ భార్య నన్ను ఎంత హీనమైన మాటలు మాట్లాడిందిరా.
ఏమైందమ్మా? అబ్బా, నీకు అంతకంటే ముఖ్యమైన విషయం నేను చెప్పాలమ్మా. చెల్లెలు నాకు ఫోన్ చేసిందమ్మా, చాలా బాధపడింది. వాళ్ళ అత్తవారింట్లో తనను చాలా చిత్రహింసలు పెడుతున్నారంటమ్మా. చాలా ఏడ్చిందమ్మా, నాకు చాలా.
నాన్న, నా కూతురికి, నా కూతురు ఎంత కష్టపడతా ఉందో, ఎంత ఏడుస్తా ఉందో. ఏం చేయాలి నాయనా? నా కూతుర్ని తీసుకుని రావాలి నాయనా. చెప్పు నాయనా, ఏమైందో నా కూతురికి.
సరే సరే ఉండమ్మా, నేను ఫోన్ చేస్తాను. ఇదో తనతో మాట్లాడు ఒకసారి నువ్వు.
హలో, ఎలా ఉన్నావమ్మా? నువ్వేం భయపడొద్దు, నేను వస్తున్నా, నిన్ను తీసుకొని వచ్చా.
ఈ ముసలి నా మీదకి ఏం చెప్పిందో. ఏవండి, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. మీ అమ్మ ఉంది కదా, తను.
ఆగవే, నేను నీకు అంతకంటే ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటండి?
మీ అమ్మ ఏడుస్తూ నాకు ఫోన్ చేసిందే. మీ ఇంట్లో వాళ్ళు చాలా చిత్రహింసలు పెడుతున్నారంట తనని.
వామ్మో, ఎందుకండి?
మీ అన్న వదిన కలిసి తనని టార్చర్ చేస్తున్నారంట.
అమ్మో అమ్మో,
అనాథాశ్రమానికి పంపించాలని చూస్తున్నారటే. నీ ఫోను కలవట్లేదంట, అందుకే నాకు ఫోన్ చేసింది.
వాళ్ళకేం పోయే కాలం అండి. మా అమ్మ ఆస్తి తింటూ మా అమ్మ నిన్న చిత్రహింసలు పెడతారా? చెప్తా ఉండండి వాళ్ళ సంగతి.
కష్టపడతా ఉందో, ఎంత బాధపడతా ఉందో. ఒరే నాయనా, రారా, నా కూతుర్ని తీసుకొని వస్తాము.
సరేలేమ్మా, సరే సరేలేమ్మా, వెళ్దాంలే, వెళ్దాం వెళ్దాంలే.
రానానా.
ఏవండి, డబ్బులు ఇవ్వండి, నేను మా అమ్మ దగ్గరికి వెళ్తున్నా. ఈరోజు మా అన్న.
నువ్వెక్కడికి? అబ్బా, నీ అమ్మకేదో జరిగిందని తెలియగానే సంచి పట్టుకొని ఓ పరిగెడుతున్నావు కదే. నీ తల్లి మాదిరి కదా నా తల్లి. అత్తంటే అంత చిన్నతనంగా చూస్తావు కదే, ఎంత హీనంగా చూస్తున్నావు అసలు. అత్తంటే నీ తల్లిని ఎంత గౌరవిస్తున్నావో అత్తను కూడా అంతే గౌరవించాలన్నమాట.
నువ్వేంటమ్మా, నీ కూతురుకేదో జరిగిందని తెలియగానే సంచి పట్టుకుని ఓ బయలుదేరావే. నీ కోడలు అలా కాదా? నీ కోడల మీదకి ఎప్పుడు ఒంటికాల మీద గొడవలకు పోతుంటావే. కోడలంటే నీ కూతుర్ని ఎంతగా ప్రేమిస్తావో అంతే ప్రేమగా చూసుకోవాలమ్మా. ఇప్పుడు అర్థమైందా నీకు? ఎవ్వరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదే. నేనే కావాలని మీ అత్తా కోడలకి బుద్ధి రావాలనే ఈరోజు నేను ఈ నాటకం ఆడాను. ఎప్పుడు చూసినా గొడవలు పడుతుంటారు కదా, అందుకే ఈ గుణపాఠాన్ని మీకు.
సారీ అండి, ఇంకెప్పుడు గొడవ పడమండి మేము. మా తప్పు తెలిసొచ్చిందండి. మా అత్తను మా అమ్మలాగే చూసుకుంటానండి. మంచి గుణపాఠం చెప్పారండి.
సారీరా, నా తప్పు నేను తెలుసుకున్నాను. నా కోడల్ని ఇప్పుడు నా కూతురులాగే చూసుకుంటాను.
మీ ఇద్దరి నుంచి నేను కోరుకున్నది కూడా ఇదే, గొడవ పడకుండా హాయిగా ఉండాలని చెప్పి నేను ఈ విధంగా ప్లాన్ చేశాను. చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు.
ఈ వీడియో చూసి ప్రతి కుటుంబంలో అత్తా కోడలు తల్లి కూతురులాగా మెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.